Audio Jungle.
కానీ నాకు భావజాలం ఉన్నవాడిని, దేశం కోసం చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నవాడిని, సమాజ శ్రేయస్సు కోసం ప్రాణాలను వదిలేయడానికి సిద్ధంగా ఉన్నవాడిని. వీటికి భయాలు లేవు నాకు. మేము అడుగుతున్నాం, మీరు చట్టాలను పాటింపు చేయాల్సిన వ్యక్తులు, your law makers. చట్టాలు పాలించేలా మీరు ప్రవర్తించాలి. మీరు చట్టాలను అతిక్రమిస్తే ఎట్లా? మరి మీరు చట్టాలను అతిక్రమించినప్పుడు మీరు మా మీద చట్టాలు ఎన్ఫోర్స్ చేసే నైతిక హక్కు, నైతిక బలం ఈ లా మేకర్స్కి ఎక్కడుంది? ఈ ఎమ్మెల్యేలకి ఎక్కడుంది? ఈ ఎంపీలకి ఎక్కడుంది? మంత్రులకి ఎక్కడుంది? ముఖ్యమంత్రులకి ఎక్కడుంది? అబ్బాయి స్థాయి మంత్రులకి ఎక్కడుంది? విసుగుచ్చి ఎందుకు రోడ్ల మీద వస్తారు ఇన్ని లక్షల మంది? pawan kalyan చూడడానికి జనం రాలేదు. pawan kalyan చూడాలంటే సినిమా థియేటర్లో చూస్తారు pawan kalyan. pawan kalyan చూడాలంటే యూట్యూబ్ తీసుకుని సెల్ ఫోన్ లో చూడొచ్చు, బయటికి రావాలి pawan kalyan చూడాలంటే. ఇన్ని లక్షల మంది ఎందుకు వచ్చారు బయటికి? సరదాగా వచ్చారు, తమాషాలు వచ్చారు. ఒక బ్రిడ్జి, ఒక ధవళేశ్వరం బ్రిడ్జి పైన కొంతమంది కొన్ని లక్షల మంది నడుస్తే కింద కొన్ని వేల మంది అలా నడుచుకుంటూ వస్తున్నారు నీళ్ళలో, గోదావరి పాయల్లో సరదాగా వచ్చారు, నలిగిపోయారు. pawan kalyan చూడడం కొత్త వాళ్ళకి. pawan kalyan దగ్గర వేల కోట్లు ఇస్తాడు వస్తే ఒక పావు ప్యాకెట్ ఇస్తాడు, సారా ప్యాకెట్ ఇస్తాడు. ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఇన్ని లక్షలాది మంది మనకి ఆ బ్రిడ్జి నుంచి ఇక్కడికి వచ్చింది. మన సభ దాకా ఉన్నది 5.5 లక్షల ప్రజలు. మొత్తం గోదావరి జిల్లా సరిహద్దులు ఆగిపోయింది. 3.5-4 లక్షల ప్రజలు, దాదాపు 10 లక్షల మంది ఇక్కడ వచ్చారు. ఎందుకు వచ్చారు 10 లక్షల మంది ప్రజలు? మార్పు కోసం వచ్చారు. దోచేసే ప్రభుత్వాలు కూలదోయడానికి వచ్చారు. జాగ్రత్త కాబడతారు, మీరు పిచ్చి చేస్తే కూలదోస్తాం అని చెప్పడానికి వచ్చారు 10 లక్షల మంది ప్రజలు. ఒక కులమా, ఒక మతమా, ఒక ప్రాంతమా, అందరూ కలిపి వచ్చాం, అందరూ వచ్చారు. ఇది ఎందుకు వచ్చారంటే ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించకపోతే ప్రకృతి సంపద, రాష్ట్ర ఖజానా మీ జేబులో డబ్బుల్లాగా పిచ్చి పిచ్చి ఖర్చు పెట్టుకొచ్చి తోలు తీస్తామని చెప్పడానికి వచ్చారు. జాగ్రత్త. కవాతు ముఖ్య ఉద్దేశం బల ప్రదర్శన కాదు, బాధ్యతగా ఉండండి అని చెప్పడానికి ప్రజలు చేసిన ప్రదర్శన అది, బల ప్రదర్శన కాదు. ముఖ్యమంత్రి గారికి కానీ ప్రధాన ప్రతిపక్ష నాయకులు ఉన్నారు. నేను ఏ మూలగలిగిన సమస్యలు ఉన్నాయి, ప్రధాన ప్రతిపక్ష నాయకులు ఉన్నారు.
ఆయన వెళ్ళి సభలకు వెళ్ళాలి, అసలు మీకు అసెంబ్లీకి వెళ్ళాలి, సమస్యల్ని వాదించాలి. కాకినాడ సీజన్లో దుర్మార్గాలు జరుగుతున్నాయి, వెళ్ళి మాట్లాడాలి అసెంబ్లీలో. అవి మాట్లాడు, నేను ముఖ్యమంత్రి అయ్యాక చేస్తాను కుదరవు, అవన్నీ కుదరవు, అయ్యో పాత రోజులు అవన్నీ. మరి మీరు ఒకవేళ ముఖ్యమంత్రి కాకపోతే ఏం చేస్తారు? ప్రజలు చచ్చిపోవాలా, ఎండిపోవాలా, రైతులు మాడిపోవాలా? అందుకని ఇవన్నీ మనం కోరుకుంటుంది కూడా ఏంటంటే, నేను చేసిన కవాతు బాధ్యతతో ప్రజలు, ప్రజాప్రతినిధులు మెలగలని చెప్పడానికి ప్రజలు సూచించే ప్రదర్శన, బల ప్రదర్శన కాదు. అలాగే ఎప్పుడు కూడా నేను పిల్లలు, యువత కూడా చెప్పాను, పిల్లలు కూడా చెప్పాను, మీరు జాగ్రత్త, మీ క్షేమం కోసం నేను రాజకీయాల్లోకి వచ్చాను. నాకు నిజంగా ఏం అవసరాలు లేవు. జ్ఞానం ఉండి, బలం ఉండి, పోరాటం చేయగలిగే సత్తా ఉండి నాలాంటి కూడా వెనకంజ వేస్తే ఇంకో 2 దశాబ్దాలు ఇంకా ఇంకా దిగజారిపోతుంది సమాజం అని బాధ్యత వచ్చిన రాజకీయాలు. నా రాజకీయాల బాధ్యత సరదా కాదు. ఎవడన్నా సరే అందరూ మెచ్చుకున్నప్పుడు పార్టీ పెట్టాలనుకుంటున్నారు. రజనీకాంత్ గారు పార్టీ పెట్టాలనుకుంటే అన్నా నువ్వు రారా అంటారు. నన్ను ఎవరు రమ్మని చెప్పాల, ఆయన సూపర్ స్టార్. నేను ఒక మామూలు సాదాసీదా మనిషిని. నేను పవర్ స్టార్ అనే పదం నాకు నచ్చదు. నాకెక్కడ పవర్, నా పవర్ మీరు ఎక్కడ, నేను ఎక్కడ పోయాను. పవర్ స్టార్ అంటే ఏంటంటే అది పవర్ అక్కడ ఉంది, స్టార్ అక్కడ ఉంది. అంటే ఎందుకంటే ఇది నేను నా బలం నా బలహీనతలు బాగా తెలిసిన వాడిని. ఏదో పొగిడితే ఆకాశానికి ఎదిగిపోను, ఒక 6 నెలలు నేను కూర్చొని తిడితే నేనేం కుంగిపోను. నేను బలవంతుడు నమ్మిన వాడిని, యోగాభ్యాసం చేసేవాడిని, మన సంస్కృతి మీద గౌరవం ఉన్నవాడిని, అన్ని మతాల మీద సంపూర్ణమైన అవగాహన గౌరవం ఉన్నవాడిని. అందుకని నాకు ఇవన్నీ పట్టించుకోను. కానీ కోరుకునేది కూడా మీ నుంచి చాలా జాగ్రత్తగా పార్టీని ముందుకు తీసుకెళ్ళండి. యువతని వారు రైట్ గైడెన్స్ మనం ఇద్దాం.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.